ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సామాన్యులందరికీ కూడా ఊరట కలిగిస్తూ కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. జూన్ 5 నుండి వీటి ధరలు భారీగా తగ్గింపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. సామాన్యులందరికీ కూడా పండుగ లాంటి వార్త చెప్పిన కేంద్రం ఆ ధరలన్నీ కూడా తగ్గించబోతోంది. వివరాలు చూస్తే సామాన్య ప్రజలకు కేంద్రం శుభవార్త చెప్పింది. ధరల పెరుగుదలతో ఇబ్బంది పడుతున్న సామాన్యులకు వంట నూనెల యొక్క ధర తగ్గింపుతో కేంద్రం ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్తోంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం క్రూడ్ ఆయిల్ దిగుమతి సుంకాలను తగ్గిస్తూ తీసుకున్న నిర్ణయంతో ఇప్పుడు సామాన్యులు అలాగే మధ్యతరగతి ప్రజల నెత్తిన పాలు పోసినట్లవుతోంది. క్రూడ్ ఆయిల్స్ బేసిక్ కస్టమ్స్ డ్యూటీ 20% నుంచి 10% అయితే తగ్గించేసింది. వివరాలు చూస్తే crude palm oil, crude soybean oil అలాగే క్రూడ్ సన్ఫ్లవర్ ఆయిల్ పైన బేసిక్స్ కస్టమ్స్ డ్యూటీని 20% నుంచి 10% తగ్గించినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయం నేటి నుంచి అమల్లోకి వచ్చిందని ఆహార కార్యదర్శి సంజీవ్ చోప్రా అయితే వెల్లడించారు. ఇది దేశీయ రిఫైనింగ్ పరిశ్రమలకు మద్దతుగా నిలుస్తుందని, వంట నూనెల వినియోగదారులకు కూడా ఇది ఊరటనిచ్చే అంశమని ఆయన పేర్కొన్నారు. తగ్గనున్న నూనె ధరలు అంటే ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ఈ రోజు తగ్గించినప్పటికీ కూడా మనకు మార్కెట్లో రావడానికి కొంత సమయం పడుతుంది. మళ్ళీ ధరలు తగ్గించిన ధరలు రావడానికి. భారతదేశం దాదాపుగా 50% వంట నూనెల కోసం విదేశీ దిగుమతులపైన ఆధారపడింది. గతంలో దిగుమతి సుంకాలు పెంచిన సమయంలో నూనె ధరలు కూడా భారీగా పెరిగాయి. ఇప్పుడు దిగుమతి సుంకాలు తగ్గించడంతో నూనె ధరలు కూడా తగ్గుతాయని అందరూ అంచనా వేస్తున్నారు. భారతదేశం పామ్ ఆయిల్ను ముఖ్యంగా మలేషియా, ఇండోనేషియా వంటి దేశాల నుంచి అయితే దిగుమతి చేసుకుంటుంది. ఇప్పుడు ఈ క్రూడ్ ఆయిల్ పైన భారతదేశం సుంకం తగ్గించిన తర్వాత దేశంలో వీటి ధరలపైన కూడా ఇప్పుడు ప్రభావం పడుతుంది. దిగుమతిలో సుంకం తగ్గడంతో ధరల్లో మార్పు చోటు చేసుకుని నూనె రేట్లు తగ్గే అవకాశం ఉంది. ఇది సామాన్యులకు రిలీఫ్ ఇచ్చే అంశం.